అరసవల్లి రథసప్తమి వేడుకలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. వీఐపీ దర్శనాలకు టైం స్లాట్ ఏర్పాటు చేయడం వలన సాధారణ భక్తులకు త్వరగా దర్శనం జరిగే అవకాశం కల్పించామన్నారు. వేలాదిగా భక్తులు తరలివస్తారన్న అంచనాలతో ట్రాఫిక్ నియంత్రణ, పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేశామన్నారు. రెండు వేల మూడు వందల మంది పోలీస్ బలగాలతో భద్రతా చర్యలు చేపడుతున్నామంటున్న ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి మహేష్ ముఖాముఖి.
అరసవల్లి రథసప్తమి వేడుకలకు పెద్ద ఎత్తున పోలీస్ శాఖ బందోబస్తు చేస్తుంది. ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. సార్, ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు, లక్షల్లో వచ్చే అవకాశం కూడా ఉంది. పోలీస్ శాఖ నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఏం చర్యలు చేపడుతున్నారు?
సి మనకి ఒకటి సెక్యూరిటీ పరంగా చూసుకున్నప్పుడు మనకి ఒక రెండు వేల మూడు వందల మంది స్టాఫ్ తోటి మనం బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ప్లస్ ఈ ఇయర్ మనకి ఎంటైర్ టెంపుల్ ఏరియాని, క్యూ లైన్స్ని, ప్లస్ బయట పార్కింగ్ ప్లేసెస్ని, ట్రాఫిక్ జంక్షన్స్ని అన్నిటినీ కూడా సీసీటీవీస్ తోటి కవర్ చేయడం జరిగింది. అలాగే మనకి మొత్తం ఒక పది డ్రోన్స్ తోటి, తొమ్మిది నుంచి పది డ్రోన్స్ తోటి లైవ్ ఫీడ్ తీసుకుంటున్నాము. ఎక్కడైనా క్రౌడ్ ఎక్కువ గ్యాదర్ అవ్వడం కానీ, లేదా దానివల్ల మనకి ఏదైనా స్టాంపీడ్ లాంటి సిచ్యువేషన్, తోపులాట జరుగుతుందనే ఛాన్సెస్ ఉంటే వాటిని ముందే ఐడెంటిఫై చేసి ఫీల్డ్లో ఉన్న ఆఫీసర్స్కి అలర్ట్ చేయడం కోసం మనం ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. And queue lines, number of queue లైన్స్ని పెంచాము. ఎంట్రీస్ అన్నది మనకి మూడు ప్లేసెస్లో పెట్టాము. దానికి పా దాంతో పాటుగా మనకి లోపల గర్భగుడి లోపల ఈసారి ర్యాంప్స్ ర్యాంప్ సిస్టమ్ పెట్టేసి ఒక రెండు ర్యాంప్ సిస్టమ్స్, అంటే నైట్ ఒంటి గంట నుంచి మార్నింగ్ ఆరు గంటల వరకు రెండు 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 ర్యాంప్స్ నడుస్తాయి. ఆరు గంటల నుంచి ఫ్రీ ప్లస్ హండ్రెడ్ లైన్స్కి అడిషనల్గా ఇంకొక రెండు ర్యాంప్స్ కూడా యాడ్ అవుతాయి. ఎందుకంటే ఆ టైంకి మనకి స్పెషల్ దర్శనం ఏవైతే డోనార్స్ ఇవన్నీ ఏవైతే ఏవైతే ఉన్నాయో అవి మార్నింగ్ ఆరు గంటలకి మనం క్లోజ్ చేస్తాం. అండ్ ఈసారి అడిషనల్గా మనం ఏం చేస్తున్నామంటే ఓవరాల్గా టైం స్లాట్స్ ఇచ్చాం. అంటే ఒకేసారి అందరూ రాకుండా ఒక గంట ఇంతమంది, గంటకి ఒక మూడు వేల ఐదు వందల మంది మనం దర్శనం కల్పించగలుగుతాం కాబట్టి ఆ నెంబర్స్కి తగ్గట్టు టైం స్లాట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ టికెట్ పర్చేసింగ్ కొనడానికి కౌంటర్స్ని కూడా మనకి గుడి దగ్గర కాకుండా గుడి బయట నుంచే మనకి ఎంటైర్ రోడ్డు, గార రోడ్డు కావచ్చు, బ్రాహ్మణ వీధి కావచ్చు, శ్రీశయన వీధి కావచ్చు, ఎక్కడైతే ఉందో అక్కడ మనకి కంప్లీట్గా నెంబర్ ఆఫ్ కౌంటర్స్ని పెంచి ఈచ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఏ టైప్ ఆఫ్ టికెట్ ఏది కావాలంటే అది పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ గుడిలో నుంచి బయటకు వచ్చేదానికి లాస్ట్ టైం మనకి ఎగ్జిట్ కౌంట్ ఎగ్జిట్ రూట్ ఒకటే ఉండేది, అది బాగా ఇరుకుగా ఉండడం వల్ల అక్కడ ప్రాబ్లం అయింది. ఈసారి ఎగ్జిట్లు కూడా రెండు చోట్ల ఓపెన్ చేసాం మనము, సో అది కూడా ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం. ఈసారి మనం టెంపుల్కి ఒక ఏడు వందల మీటర్ల దూరంలోనే ఒక eight to nine ten acres ల్యాండ్ని తీసుకొని eight to ten acres land తీసుకొని అక్కడ మనము పెట్ట పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అండ్ ట్రాఫిక్కి సంబంధించి జంక్షన్స్ మనకి ఈసారి రెండు డైవర్షన్స్ ఇచ్చాం. మనకి టెక్కలి నుంచి, కాశీబుగ్గ సైడ్ నుంచి, పాతపట్నం నుంచి వచ్చే వెహికల్స్, బస్సెస్ అన్నిటికీ కూడా అంపోలు రోడ్ నుంచి మనం తీసుకొని వచ్చి గార సైడ్ పార్కింగ్ ఇస్తున్నాము. అక్కడ నుంచి క్రౌడ్ని మనం లోపలికి తీసుకోవడం జరుగుతుంది. శ్రీకాకుళం టౌను, ఎచ్చెర్ల, విజయనగరం సైడు, వైజాగ్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళని శ్రీకాకుళం టౌన్ లోపల నుంచి తీసుకొని మనకి eighty feet road Kannayya colony నుంచి ఇటు ఇటు సైడ్ నుంచి పబ్లిక్ తీసుకోవడం జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అన్ని జంక్షన్స్లో మనం ప్రాపర్గా చూసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ దర్శనం లాస్ట్ టైం కన్నా బెటర్గా అవుతుంది. అండ్ ఈ స్పెషల్ టికెట్ తీసుకున్న వాళ్ళకన్నా ఫ్రీ దర్శనం వాళ్ళకే బెటర్గా అవ్వాలన్నదే మన టార్గెట్. దానికే మనం ప్లానింగ్ చేస్తాం.
కెమెరామెన్ చెన్నారెడ్డితో మహేష్, ETV, శ్రీకాకుళం నుంచి.